నమస్కారం, శారదా ఫ్యాషన్స్కి అందరికీ స్వాగతం. మనది బ్యూటీ పార్లర్ అండ్ బొటిక్ అండి, కొండపల్లి విజయవాడ దగ్గరలో. నంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉందండి. ఇవాళ మన పార్లర్లో వచ్చేసి బాగా ఫేషియల్స్ వచ్చాయండి. పార్లర్లో చేసి అమ్మాయి కూడా సెలవు పెట్టేసింది. 1 మంత్ అయింది సెలవు పెట్టి, ఇంక నేనే చేసుకుంటున్నాను. ఇలాగ వర్క్ ఎక్కువ వచ్చినప్పుడు ఈ సెకండ్ అమ్మాయి ఉంది చూడండి, మన బొటిక్లో చేస్తుంది అనమాట. తినకు కూడా పార్లర్ కోర్స్ మొత్తం నేర్పించేశాను. మొత్తం చేస్తుంది కాబట్టి ఐబ్రోస్ ఒక్కటే చేయలేదు. ఇలాగే ఎక్కువ కస్టమర్స్ వచ్చినప్పుడు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటుంది. పార్లర్లో చేసే అమ్మాయి కూడా ఇలా వీడియో తీస్తున్నామంటే నేను కూడా వస్తాను, నేను కూడా వస్తానని వచ్చేసింది. నెక్స్ట్ కనపడుతుంది చూడండి. అలాగే మీరు కూడా కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి, బాకీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. ఈ అమ్మాయికి ఐబ్రోస్ నేర్పిస్తున్నామండి. డైరెక్ట్గా ఐబ్రోస్ చేయకుండా అప్పర్ లిప్ చేస్తే కొంచెం బాగా వస్తుంది. ఈ చేయించుకునే అమ్మాయి కూడా మన దగ్గర టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తే తిను లాగి కూర్చోబెట్టేశారు, వద్దు వద్దు అంటున్నా కానీ కూర్చోబెట్టి దీనికి అప్పర్ లిప్ చేస్తుంది అనమాట. ఈ అమ్మాయి నేర్చుకుంటున్నారు. వీళ్ళందరూ కోర్సు నేర్చుకునే వాళ్ళు. ఈ అమ్మాయి, కూర్చున్న అమ్మాయి, చేసే అమ్మాయి. ఈ స్పెట్స్ పెట్టుకున్న అమ్మాయి మాత్రం మన దగ్గర పార్లర్లో చేసే అమ్మాయి అనమాట. చూస్తుంది ఎలా చేస్తుందని, తనే నేర్పిస్తుంది. నాకు టైం దొరికినప్పుడు నేను నేర్పిస్తూ ఉంటాను. మీరు కూడా ఇలా నేర్చుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. అలాగే ఈ ఫేషియల్ అయిపోయిన తర్వాత వీడికి వ్యాక్సింగ్ చేస్తున్నానండి, ఫేస్ వ్యాక్సింగ్. మన వీడియో నచ్చిందనుకోండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే బొటిక్లో వర్క్ కూడా చూపిస్తూ ఉంటాను. అది కూడా నేర్చుకోవాలన్నా కూడా మీరు కంపల్సరీ ఒకసారి మన షాప్ని విజిట్ చేయండి. నెక్స్ట్ అలాగే ఈవిడికి ఐబ్రోస్ చేస్తున్నానండి. మ్యాక్సిమం అందరూ ఉంటారు, స్టాఫ్ మొత్తం 5 అమ్మాయిలు 5 అబ్బాయిలు దాకా ఉన్నారు. కాకుంటే మళ్ళీ నేను కూడా దిగాల్సిందే, దిగకపోతే జరగదు. ఈవిడికి వచ్చి స్ట్రీమ్ ఇస్తుంది అమ్మాయి, ముని స్ట్రీమ్ ఇస్తుంది. చెప్పాను కదండి ఈ అమ్మాయి మన బొటిక్లో పనిచేస్తుంది అనేసి.
ఉన్నానండి ఇక్కడ. సింగర్స్ మామూలుగా లేరు మా పార్లర్లో.
तबला की अंताक्षरी खेलते थे अच्छे से, तो पूरा गाना पूरा सीख डाले, आधा आधा गाना। చూసారండి, ఇలాగే ఆడతా పాడతా వర్క్ జరిగిపోతూ ఉంటుంది. ఇదే నా ప్రపంచం అనమాట. పైన వచ్చేసి మా ఇల్లు అండి, కింద షాపు. మీరు కూడా ఇలా నేర్చుకోవాలంటే ఒకసారి విజిట్ చేయండి. ఈవిడికి వచ్చేసి ఫేస్ వ్యాక్సింగ్ చేస్తున్నానండి. మన ఛానల్ కానీ నచ్చింది అనుకోండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చింది అనుకోండి ఓ లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.